తులారాశి వారికి ఆశ్చర్యం కలిగించే కొన్ని అంశాలు తారసపడతాయి. మానసిక సంతోషానికి ధైర్యాన్ని కలిగి ఉంటారు. మానసిక సంతోషాన్ని ధైర్యాన్ని కలిగి ఉంటారు. వస్త్ర వ్యాపారస్తులకు, ఇనుము వ్యాపారస్తులకు, కన్స్ట్రక్షన్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఖాళీగా ఉండే అవసరం లేకుండా ఏవో కొన్ని చిన్న చిన్న పనులనైనా కూడా అందుకోగలుగుతారు. తద్వారా మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రాయితీలు, కొన్ని పెండింగ్స్ లో ఉన్నటువంటి బిల్స్ ద్వారా ప్రయోజనాలను, ధనాన్ని ఆశిస్తారు. అవి అందే అవకాశం ఏర్పడుతుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు అనుకూలంగా మారతాయి. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. పెళ్లి కాక ఇబ్బందులు పడుతున్న వారికి పెళ్లి కుదరడము, ముహూర్తం నిశ్చయం చేసుకునే విధంగా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయాలన్న ఆసక్తిని కలిగి ఉంటారు. కొనుగోలు చేయడము, అయిన వాళ్ళకి బహుమతులుగా ఇవ్వటము, కొన్ని మీరు తీసుకోవడము, ఈ రకమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. కొన్ని రకాలైనటువంటి ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ప్రత్యేకంగా ఆకర్షణ కలిగి ఉంటారు. మీరు చేయగలిగినటువంటి సహాయాన్ని చేయగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో శుభ ఫలితాలు ఏర్పడతాయి. వస్త్ర వ్యాపారస్తులకు, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి, ఫ్యాషన్ డిజైనింగ్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సొంతంగా కాళ్ళ మీద నిలబడాలి, ఏవైనా ప్రయత్నాలు చేయాలి అని అనుకునే వారికి కూడా, హౌస్ వైఫ్స్ కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి విశేషమైన శుభవార్తను వినగలుగుతారు. ప్రయాణం చేసే అవకాశాలు ఏర్పడతాయి. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త పరిచయాల ద్వారా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. నూతన స్నేహితులు ఏర్పడతారు.
రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు లేత గులాబీ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు లక్ష్మీదేవి స్తోత్రాన్ని, గౌరీదేవి స్తోత్రాన్ని కలిపి చదవండి. అనుకున్న కార్యక్రమాలు జరగటము, తద్వారా రావాల్సినటువంటి ధనము, ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ఎప్పుడైతే మనం పని చేస్తున్నాము, పని సరిగ్గా కావటం లేదు, పని పూర్తయిన తర్వాత ధనము రావటం లేదు అని అనుకున్నప్పుడు ఇలా ఈ ఇద్దరు అమ్మవార్లకి పూజ చేసుకొని మంచి ప్రయత్నం చేయగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.